ఎదురు చూస్తున్న సాటర్డే మనందరి ముందుకే వచ్చేసారు నాగార్జున. హౌస్ లోపలికి వచ్చి రాగానే ఫ్యామిలీ మీట్ కోసం అయితే పొగడతల వర్షం కురిపించేశారు. అమర్ ఏంటయ్యా నీకు భార్యతో నువ్వు నీ కూల్ డ్రింకుల వ్యవహారం సూపర్గా ఉంది అంటూ పొగడిచేసరికి అయ్యో అలా ఏమి లేదు సార్ అంటూ తేజస్విని కోసం మురిసిపోతూ వచ్చేశారు. ఇక రతిక కూడా తన చేష్టలపై వార్నింగ్ అయితే ఇచ్చేగా ఇక ఫైనల్గా అర్జున్ అంబటి, శివాజీ వీరిద్దరు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ఫైనల్ రౌండ్కి చేరుకోవడంతో నాగార్జున ముందు కన్ఫ్యూషన్ రూమ్లో ఒక్కొక్క హౌస్మెంట్ అయితే ఎవరు కెప్టెన్ అవ్వాలి అనేది మీరే నిర్ణయించాల్సి ఉంటుంది, అది కూడా నా ముందు అంటూ చెప్పుకుంటూ రావడంతో పల్లవి ప్రశాంత్ అయితే సార్ నాకు శివాజీ గారి కెప్టెన్సీ చూడాలనుకుంటున్నాను, అలానే అభిమానులు నా తండ్రిని బిగ్ బాస్ వరకు తెచ్చారు, నేను చచ్చే లోపల నా కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నాను నా తండ్రి కళ్ళల్లో కూడా అంటూ బాధపడుతూ వచ్చేశారు. మరోవైపు శివాజీ కెప్టెన్ అవ్వడం చూడాలనుకుంటున్న విషయాన్ని ప్రియాంక, శోభా శెట్టి, అమర్దీప్ ఇలా ఎక్కువ మంది అయితే శివాజీ గారికి ఓటింగ్స్ అయితే వేయడం జరిగింది. ఫైనల్గా అయితే ఎట్టకేలకి శివాజీ గారి కెప్టెన్ అయిపోతూ వచ్చేసారు నాగార్జున చేతుల మీదుగా ఈ వీకెండ్లో.